Biggboss season 9 లైవ్లో ప్రస్తుతం ఓ సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే చూడ్డానికి చాలా చాలా క్యూట్ ఇన్సిడెంట్ అనమాట. కళ్యాణ్ అలానే తనూజకి సంబంధించిన ఓ ఇన్సిడెంట్. ఇక మార్నింగే అందరూ ఫ్రెష్ అప్ అవుతారు. తనూజ కూడా ఫ్రెష్ అప్ అవ్వడం కోసం ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజు ఏ కలర్ చీర కట్టుకుంటే బాగుంటుంది, పింకా లేకపోతే లైట్ పర్పులా అని ఆలోచించి చీర మీదన వేసుకొని చెక్ చేసుకొని అప్పటికి కూడా చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. లేదంటే డ్రెస్ వేసుకోవాలా అని కన్ఫ్యూజన్లో ఆలోచిస్తూ ఇదంతా మనతో అయ్యే పనుల్లా లేవులే, వెళ్ళి ఎవరో ఒకరిని అడుగుదాం అనుకుంది. మెయిన్గా అందులో కళ్యాణ్ అని క్లియర్గా అర్థమైపోయింది లైవ్ చూశాక. ఇక గార్డెన్ ఏరియాకి వస్తుంది. అక్కడ కళ్యాణ్ కనిపించడు. ఇక సుమన్ శెట్టి, రీతు, అలానే భరణి గారు, ఎవరు సంజన గారు, డీమన్ పవన్, వీళ్ళందరూ ఉంటారనమాట. సో వాళ్ళందరినీ అడుగుతుంది. ఇక కిచెన్లో లేడు కళ్యాణ్, హాల్లో లేడు, బెడ్రూమ్లో లేడు, అలానే గార్డెన్ ఏరియాలో కూడా లేడు. ఇక వాష్రూమ్కి వస్తుందన్నమాట. సో వాష్రూమ్కి వచ్చి కళ్యాణ్ అడుగుతుంది. కళ్యాణ్ లైట్ పర్పులా పింకా అని అడిగితే ఏంటి అని అడుగుతాడు. అదే కలర్ ఒకటి చూస్ చెయ్యు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు కళ్యాణ్ ఏమంటాడంటే, అవును మొన్ననే పింక్ వేసుకున్నావు కదా అని అంటాడు. అంటే ఆ గార్డెన్ ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ అడిగితే అందరూ లైట్ పర్పులే చెప్తారు. సో మళ్ళీ వెళ్ళి కళ్యాణ్ అడగాలి కదా, Kalyan is the main. Kalyan ఒకవేళ హాల్లోనో కిచెన్లోనో ఉండుంటే కళ్యాణ్ అడిగేసేది. కానీ ఇక అక్కడ లేరు, గార్డెన్ ఏరియాలో అందరినీ అడిగింది. వాష్రూమ్కి వెళ్ళి కళ్యాణ్ని కూడా అడుగుతుంది. అప్పుడు కళ్యాణ్ ఏమంటాడంటే, రెండు కలర్లో ఒకటి సెలెక్ట్ చేయడు. ఫస్ట్ ఏం చెప్తాడంటే, నువ్వు మొన్నే పింక్ వేసుకున్నావు కదా తనూజ అని అనేసరికి, నేను వేసుకున్నానా, సరే రెండు కలర్లు ఒకటి చెప్పంటే ఏది వేసుకున్నా బాగానే ఉంటావు కదా, ఏదో ఒకటి వేసుకోలే నీ కంఫర్ట్ అంటే, లేదు కళ్యాణ్ నేను డ్రెస్ వేసుకుందాం అనుకుంటున్నాను, నిన్న గ్రీన్ వేసుకున్నాను, నేను పింక్ ఎప్పుడు వేసుకున్నాను నాకు గుర్తు రావట్లేదంటే, నీ ప్రతి అడుగు నేను గమనిస్తాను అన్నట్టుగా కళ్యాణ్, లేదు నువ్వు మొన్నే వేసుకున్నావు నాకు బాగా గుర్తుంది, అందుకనే వేసుకో, అయితే పింక్ వేసుకో లేదంటే లైట్ పర్పుల్ వేసుకో, ఏదైనా ఓకే అన్నట్టుగా చెప్తాడనమాట. సో అది శారీ కళ్యాణ్, అందుకే నేను ఆలోచిస్తున్నాను రెండిట్లో ఏది వేసుకోవాలని చాలా కన్ఫ్యూజన్గా ఉంది అంటే, ఏది వేసుకున్నా బాగానే ఉంటావు, పింక్ అయితే ఆల్రెడీ వేసుకున్నావు, సో అందుకని నేను ఏదో ఒకటి వేసుకో అని చెప్తున్నానని చెప్పి కళ్యాణ్ అంటాడనమాట. ఇక్కడ మీరు నోటీస్ చేయాల్సింది ఏంటంటే, హౌస్ మొత్తం కూడా కలర్ అడగగానే డైరెక్ట్గా లైట్ పర్పుల్ అని చెప్పేస్తారు. కానీ కళ్యాణ్ ఒక్కడే మాత్రం తనూజకి నువ్వు ఆల్రెడీ పింక్ వేసుకున్నావమ్మా, సో దానికి ఆపోజిట్గా ఏదైనా వేసుకో అన్నట్టు చెప్తాడు. అంటే ఇక్కడ తనూజ వేసుకున్న డ్రెస్ తనూజకే గుర్తులేదు, నేను ఎప్పుడు వేసుకున్నాను పింక్ నాకు గుర్తులేదు అని అంటుంది. కానీ కళ్యాణ్ తనూజకి సంబంధించిన ప్రతి విషయంలో కూడా చాలా క్లారిటీగా చాలా క్లీన్గా అబ్జర్వ్ చేస్తున్నాడు అని క్లియర్గా అర్థమవుతుంది. అంటే తనూజ ప్రతి అడుగుని కూడా ఫాలో అవుతున్నాడు. అంటే తనూజ ఎంత తిట్టినా అక్కడ కూడా చాలా కామ్గా డీసెంట్గా ఉంటాడు. తనూజ ఏదైనా ఇది చెయ్యు కళ్యాణ్ అని చెప్పినప్పుడు కూడా చేస్తున్నా కదమ్మా, అలా కాదురా, చాలా ప్రేమగా మాట్లాడడము, కేరింగ్ తీసుకోవడము, అవన్నీ కూడా తనూజ ఏడ్చినప్పుడు ఇంకా నేను ఈ టైంలో మాట్లాడితే ఇంకా సీరియస్ అయిపోతుందేమో, ఇంకా కోపం పెంచుకుంటుందేమో అని కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, ఇదంతా కూడా చాలా అంటే ఒకరికి బాగా ఒకరిపైన ఇష్టం ఉంటేనే ఇవన్నీ చేస్తారు అనిపిస్తుంది. సో మరి ఇప్పుడు కళ్యాణ్ చేసిన పనిపై మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్ చెప్పేయండి మరి.